యోగం. యోగం పేరేంటి? భక్తి యోగం. అసలు భక్తి అంటే ఏమిటి? మనం తోటి మానవుల పట్ల ఎలాంటి భక్తిని కలిగి ఉండాలి? పర్యావరణం పట్ల మనం ఎలాంటి భక్తిని కలిగి ఉండాలి? తల్లిదండ్రుల పట్ల మనం ఎలాంటి భక్తిని కలిగి ఉండాలి? భగవంతునితో ఎలాంటి భక్తిని కలిగి ఉండాలి? ఇప్పుడు నేను చెప్పిన ఎవరన్నా ఒకటి వన్ ఆర్ టూ ఎవరన్నా రిపీట్ చేయండి. నేను ఏం చెప్పాను ఇప్పుడు? అదే చెప్పండి కొద్ది గట్టిగా. తోటి మానవులతో ఎలాంటి భక్తిని కలిగి ఉండాలి? పర్యావరణంతో ఎలాంటి భక్తిని కలిగి ఉండాలి? తల్లిదండ్రులతో ఎలాంటి భక్తిని కలిగి ఉండాలి? భగవంతునితో ఎలాంటి భక్తిని కలిగి ఉండాలి? ఎందుకంటే రకరకాల భక్తుల్ని రకరకాల భక్తుల్ని రకరకాల భక్తుల్ని మనకు కనిపిస్తుంది. రకరకాల భక్తి, విభిన్న రకాల భక్తి మనకు కనిపిస్తుంది మార్కెట్లో. విభిన్న రకాల భక్తులు, ఆధ్యాత్మిక కోలాహలం. ఏ మందిరం చూసినా, ఏ ధ్యాన కేంద్రం చూసినా ఖాళీ ఉండట్లేదు. ఖాళీ ఉంటున్నాయండి? ఎంత రద్దీ అయిపోయినాయి గుళ్ళు, చాలా రద్దీ అయిపోయింది. ధ్యాన కేంద్రాలన్నీ రద్దీ అయిపోయినాయి. చర్చీలు ఖాళీ ఉండట్లేదు, మసీదులు ఖాళీ ఉండట్లేదు, దర్గాలు ఖాళీ ఉండట్లేదు. భక్తులు పెరిగిపోతున్నారు కదా. అర్థం ఏంటిది? జిమ్ జిమ్ సెంటర్లో జనం పెరుగుతున్నారు అనుకోండి, దానికి కారణం ఏమిటి? అందరికీ హెల్త్ కాన్షియస్ పెరిగింది, అవునా కదా? పిల్లలు చెప్పాలి, నేను చెప్తున్నా అర్థమవుతున్నాయా? ఏం చెప్తున్నాను నేను? భక్తి యోగం. జిమ్ సెంటర్లో పెరుగుతున్నారు, జనం పెరుగుతున్నారంటే హెల్త్ కాన్షియస్ పెరిగింది అన్నారు. గుళ్ళు గోపురాలు పెరిగిపోతున్నాయి, జనం కూడా పెరిగిపోతున్నారంటే ఏం పెరిగింది? చెప్పండి, ఏం పెరిగింది? భక్తి పెరిగింది. వెరీ గుడ్, బాగా రెస్పాండ్ అవుతున్నారు. ఒకసారి మీకు మీరు చప్పట్లు కొట్టుకోండి ఒకసారి. భక్తి పెరిగింది. భక్తి పెరిగినప్పుడు, ఆలయాలు పెరిగినప్పుడు, ధ్యాన కేంద్రాలు పెరిగినప్పుడు పోలీస్ స్టేషన్లు, జైళ్ళు ఖాళీ ఉండాలా, రద్దీగా ఉండాలా? కానీ ఏమంటున్నాయి? అవి ఇంకా రద్దీ ఉంటున్నాయి. జైలు సరిపోవట్లేదు. ఫస్ట్ ఒకటే జైలు ఉండేది, ఒకటే పోలీస్ స్టేషన్ ఉండేది. పోలీస్ స్టేషన్ పెరుగుతున్నాయి, జైలు పెరుగుతున్నాయి. పెద్ద పెద్ద సెంట్రల్ జైల్స్ ఎకరాలు ఎకరాలు నేరస్తులతో నిండిపోయి ఉంటున్నాయి. అంటే ఏం భక్తి ఉంది అంటే మార్కెట్లో ఒరిజినల్ భక్తి లేదు. ఏ భక్తి ఉంది? కల్తీ. ఏ భక్తి? కల్తీ భక్తి ఉంది. ఓకే, ఈ క్వశ్చన్స్ మళ్ళీ మిమ్మల్ని అడుగుతారు తర్వాత, మీరు చెప్పాలి.
మార్కెట్లో ఏ భక్తి ఉంది? జనాలు ఏ భక్తి ఉంది? కల్తీ ఉంది. ధర్మ గ్రంథాల్లో ఆ ఒరిజినల్ భక్తి ఉంది. ఏ భక్తి ఉంది? ఒరిజినల్. యథార్థ ధర్మం, యథార్థ భక్తి ఎక్కడుంది? ధర్మ గ్రంథాల్లో ఉంది. కాల్పనిక భక్తి, డూప్లికేట్ భక్తి ఎక్కడుంది? మనుషుల్లో ఉంది. అది అసలు భక్తి లేదా భక్తి యోగం. భక్తి యోగం గురించి యుగ సంస్కర్త, హిందూ మత పునరుద్ధరకుడు స్వామి వివేకానంద ఏమన్నారు ఒకసారి వినండి. భక్తి యోగం ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం కదా, భక్తి యోగం. ఈ భక్తి యోగం గురించి స్వామి వివేకానంద ఏమన్నారంటే, ప్రపంచానికి ప్రపంచానికి భారతదేశం ఇచ్చిన ఒక అద్భుత కానుక భక్తి యోగం అన్నారు. ప్రపంచానికే ప్రపంచానికే భారతదేశం ఇచ్చిన ఒక అద్భుత కానుక అంట. ఏంటిది? భక్తి యోగం. భక్తి యోగం ప్రపంచానికే అది ఒక అద్భుతమైన కానుక అయినప్పుడు ఇచ్చింది ఎవరు? భారతదేశం ఇచ్చింది. భారతదేశం యావత్ ప్రపంచానికి భక్తి యోగం ఇచ్చింది. కానీ భారతీయులకు భక్తి లేదు, డూప్లికేట్ భక్తి ఉంది, ఒరిజినల్ లేదు. కాబట్టి ఆ భక్తి ఏమిటి, ఆ భక్తి యోగం ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. అసలు భక్తి అంటే ఏమిటి? భక్తి అనే పదానికి రూట్ వర్డ్ ఏంటి, అసలు దాని మూలం ఏమిటి అన్నప్పుడు, సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప భక్తి. చెప్పండి ఒకసారి. సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప భక్తి. దేని యందు చెప్పండి, దేని యందు ఇష్టము, మిక్కిలి ఇష్టము, అత్యంత ఇష్టము, మరి దేనితోనూ పోల్చలేనంత ఇష్టము, అదే భక్తి. భక్తి అంటే ఏంటంట? ఇష్టం, మిక్కిలి ఇష్టం, అత్యంత ఇష్టం, మరి దేనితోనూ పోల్చలేనంత ఇష్టము, అదే భక్తి. సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప భక్తి. ఇది భక్తి అనే పదానికి అర్థం. భగవంతుణ్ణి ఇష్టపడాలి. అందరూ భగవంతుని ఇష్టపడతాం లేదా? భగవంతుడు అంటే నాకు ఇష్టం లేదు అనే వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి.
భగవంతుడు అంటే నాకు ఇష్టం అనే వాళ్ళు చేతులెత్తండి. ఓకే, మీ అందరూ కూడా భగవంతుడు అంటే ఇష్టం. ఓకే, రైట్, ఓకే, చేతులు దించండి. మరి భగవంతుడు మనల్ని ఇష్టపడాలంటే ఏం చేయాలి? మనం భగవంతుడు ఇష్టపడుతున్నాం, ఓకే. భగవంతుడు నన్ను ఇష్టపడుతున్నాడు అనే వాళ్ళు చేతులు ఎత్తండి.